ఏపీలో కొత్తగా స్పాంజ్ పింఛన్లు డెబ్బై ఒక్క వేల మూడు వందల ఎనభై మందికి ఈ పింఛన్లు. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ ఇన్ఫర్మేషను యూస్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ ఎంకరేజ్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, ఎన్టీఆర్ భరోసా పథకం కింద కొత్తగా డెబ్బై ఒక్క వేల మూడు వందల ఎనభై స్పాంజ్ పింఛన్లు రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసింది. కూటమి ప్రభుత్వం ఏర్పడి జూన్ పన్నెండు నాటికి ఏడాది పూర్తవుతున్న సందర్భాన్ని పురస్కరించుకుని అదే రోజు రాష్ట్ర వ్యాప్తంగా వీటిని పంపిణీ చేయనుంది. సామాజిక భద్రత పింఛను తీసుకుంటున్న భర్త చనిపోతే అతని భార్యకు ఆ తదుపరి నెల నుంచే పింఛను అందించేలా స్పాంజ్ పింఛన్లు కేటగిరీని కూటమి ప్రభుత్వం ఇప్పటికే ప్రవేశపెట్టింది. గత ఏడాది నవంబర్ ఒకటి నుంచి దీన్ని అమల్లోకి తెచ్చింది. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ముప్పై ఒకటి మధ్య కాలానికి సంబంధించి స్పాంజ్ కేటగిరీలో పింఛన్లు పొందేందుకు అర్హులైన వారి నుంచి దరఖాస్తులు స్వీకరించింది. అందులో డెబ్బై ఒక వేల మూడు వందల ఎనభై మందిని అర్హులుగా తేల్చింది. వారందరికీ మే నెలకు సంబంధించిన పింఛన్లు నాలుగు వేలు జూన్ పన్నెండున పంపిణీ చేయనుంది. జూన్ పదకొండు నాటికల్లా ఈ పింఛన్లు మొత్తం గ్రామ వార్డు సచివాలయాల ఖాతాల్లో జమ కానున్నాయి. ఈ మేరకు సెర్ప్ సీఈఓ గురువారం ఉత్తర్వులు జారీ చేశారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.